సాహితీ మిత్రులందరకు హృదయపూర్వక నమస్కారాలు. సీనియర్ కథా రచయిత కొత్తపల్లి ఉదయబాబు రచించిన లేడీసింగర్ ఇరవై ఎనిమిదవ భాగం. అయితే ఈ భాగంలోకి వెళ్ళబోయే ముందుగా ఇరవై ఏడవ భాగంలో ఏం జరిగిందో ఒకసారి క్లుప్తంగా గుర్తు చేసుకుందాం. శ్రీకృష్ణ రాజన్ కంబైన్ స్టడీ చేస్తూ ఫైనల్ ఇయర్ పరీక్షలకు సిద్ధమవుతూ ఉంటారు. శ్రీకృష్ణ పట్టుదలను స్వయంగా చూసిన రాజన్ ఇంటి వద్ద కూడా ఎంతో శ్రద్ధగా చదువుకుంటూ తండ్రికి కనిపిస్తాడు. అప్పుడు చలమయ్య రాజన్లో వచ్చినటువంటి మార్పును చూసి ఎంతో సంతోషిస్తాడు. అతనిలోని ఆ మార్పుకి శ్రీకృష్ణే కారణం అని సంతోషిస్తూ బాల్యంలో రాజన్ ఏ విధంగా ఉండేవాడో గుర్తు చేసుకుంటాడు. తన కొడుకులోని ఆ మార్పుకు శ్రీకృష్ణే కారణం అని గుర్తించిన చలమయ్య తమ పొలంలో పండే పళ్ళని కూరగాయల్ని శ్రీకృష్ణకి రాజన్ చేత పంపిస్తూ ఉంటాడు. అలా రోజు పళ్ళు కూరగాయలు తీసుకురావడం తనకు నచ్చదు అని చెప్పి శ్రీకృష్ణ రాజన్తో అంటాడు. తనకు ఉద్యోగం వచ్చాక లంచం తీసుకునైనా సరే రుణం తీర్చుకుంటాను అని చెప్తాడు రాజన్. ఆ సందర్భంగా శ్రీకృష్ణ రాజన్తో ఒక ఒప్పందం చేసుకుంటాడు. చదువుకుంటున్న సమయంలో కాసేపు మనసు రిలాక్స్ అవ్వడం కోసం ఏదైనా ఒక అంశాన్ని ప్రతిరోజు ఓ పది నిమిషాల పాటు చర్చించుకుని ఆ తర్వాత ఆ చర్చలో తమకు తెలిసిన అభిప్రాయాలన్నీ కూడా ఒకళ్ళనొకళ్ళు పంచుకోవాలని, ఆ తర్వాత మళ్ళీ యథాతథంగా చదువు కొనసాగించాలని శ్రీకృష్ణ రాజన్తో చెబుతాడు. రాజన్ అందుకు అంగీకరిస్తాడు. ఇరవై ఏడవ భాగం పూర్తయ్యేసరికి వాళ్ళు ఆ చర్చలోనే ఉన్నారు. ఇరవై ఎనిమిదవ భాగంలో ఆ చర్చ ఎంతవరకు కొనసాగిందో, కథ ఎలా ముందుకు సాగిందో తెలుసుకుందాం. సీనియర్ కథా రచయిత కొత్తపల్లి ఉదయబాబు రచించిన లేడీసింగర్ ఇరవై ఎనిమిదవ భాగం మీకోసం. అంటే ఏముంది, అవతలవాడు మనల్ని పిలిచి ఉద్యోగం ఇచ్చేలా ఉండాలి మన పరీక్షా ఫలితం అని మొదట్లోనే చెప్పారు మా నాన్నగారు అన్నాడు శ్రీకృష్ణ. అబ్బా, అన్నింటికీ నాన్నగారు నాన్నగారు అంటావు, నువ్వు గ్రహించినవేవీ లేవా అడిగాడు రాజన్. పెద్దవాళ్ళు చెప్పందే మనకెలా తెలుస్తుంది? మీ నాన్నగారు ఏమీ నేర్పకుండానే నీకు పశువుల్ని మేపడం, పొలం పనులు చేయడం వచ్చేసిందా చెప్పు. ఇలా చూస్తే అలా గ్రహించేయడానికి మనం ఏకలవ్యుడి కాలం నాటి వాళ్ళం కాదు. ఒక్క ఏకలవ్యుడే విలువిద్యలో అభిరుచితో ద్రోణాచార్యుడి బొమ్మ చేసుకుని గురువు ఎదురుగా ఉన్నట్టే భావించి విలువిద్య నేర్చుకున్నాడు. ఆ కాలంలో ఏకలవ్యునికి సమకాలికులు వేరే ఎవరూ లేరు. మరి అర్జునుడు, పాండవులు మొదలైన వారందరూ గురువు ద్రోణాచార్యుడు నేర్పితేనే విద్య నేర్చుకున్నారు అన్నాడు చిరుకోపంగా. ఓ సారీ సారీ సారీ, ఇంతకీ నాన్నగారు ఏం చెప్పారు లంచం ఇవ్వకుండా ఉద్యోగం సంపాదించాలంటే అడిగాడు రాజన్. మొదటి అవకాశం, మనం చదువుకునే తరగతిలో వంద మంది ఉన్నారనుకో, మొదటి స్థానంలో మనం ఉంటే మనం పది మందికి ఆదర్శం అవుతాం. అలా మొదటి స్థానంలో ఉండేలా చదువుకుంటే ఏ కంపెనీ వాళ్ళైనా సరే వాళ్లే పిలిచి మనకు ఉద్యోగం ఇస్తారు. అప్పుడు మనం లంచం ఇవ్వక్కర్లేదు. అయితే అయితే దురదృష్టవశాత్తు అలా బాగా చదువుకున్న వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోతున్నారు. తమ సేవల్ని అక్కడ ఉపయోగించి ఆ దేశ అభివృద్ధికి ఉపయోగపడుతున్నారు. మన దేశానికి వాళ్ళు ఏమాత్రం ఉపయోగపడడం లేదు. ఇక రెండోది, మొదటి ముగ్గురులో మనం ఉన్నాం అనుకో, మనం కోరుకున్న ఉద్యోగంలో మనం స్థిరపడవచ్చు. మన మార్కులే ఆ ఉద్యోగాన్ని ఇప్పిస్తాయి. అప్పుడు లంచం ఇవ్వక్కర్లేదు. వీరిలో కూడా ఎక్కువ మంది విదేశాలకు సేవ చేయడానికి ఇష్టపడతారు. ఇక మూడో అవకాశం, వంద మందిలో మొదటి పది మందిలో మనం ఉండడం. అప్పుడు కూడా మనకి ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. మనం కోరుకున్నది రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఉద్యోగం సంపాదించుకుని జీవితంలో స్థిరపడతాం. అప్పుడు కూడా లంచం ఇవ్వక్కర్లేదు. ఇక నాలుగో అవకాశం, వంద మందిలో పదకొండవ స్థానం నుంచి యాభైవ స్థానం వరకు ఉన్నాం అనుకో, వాళ్ళల్లో డబ్బున్న వాళ్ళు లంచాలు ఇచ్చి ఉద్యోగాలు పొందుతారు. అది లేని వాళ్ళు, ఉద్యోగం ప్రధానం అనుకున్న వాళ్ళు తమ విద్యార్హతలు మర్చిపోయి అంగన్వాడీ ఉద్యోగానికైనా రెడీ అయిపోతున్నారు. ఎక్కడ ఉద్యోగం దొరికినా దూరాభారం అనుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఉద్యోగం ఇచ్చేవాడు లంచం అడిగినా ఇచ్చే స్థితి పాపం వీళ్ళకుండదు. ఇక మిగిలిన యాభై ఒకటవ వ్యక్తి దగ్గర నుంచి వందవ వ్యక్తి వరకు కూడా ఏ అవకాశం దొరికితే దానిలో చేరి బ్రతుకు తెరువు చూసుకునేవారు. బుద్ధిగా వ్యవసాయం చేసేది కొందరైతే, కొందరు అప్పులు చేసి దుబాయి, సింగపూర్ లాంటి చోట్లకి వలస వెళ్ళిపోతారు. కొందరు తాము చదివిన చదువుకు సరిపడా ఉద్యోగం రాలేదనే వంకతో తమలాంటి స్నేహితుల్ని కలుపుకుని చైన్ స్నాకర్స్గాను, దొంగతనాలు, ప్రేమ పేరుతో దోపిడీలు, మానభంగాలు, రేపులు చేసే సంఘ విద్రోహ శక్తులుగా మారిపోతున్నారు. రాజకీయ బలమున్న నాయకులను ఆశ్రయించి గూండాలు, దాదాలుగా మారిపోతున్నారు. ఇది ఈనాటి ఉద్యోగ పర్వ చిత్రం. ఆ దేవుడు మనకి కొంచెం అవగాహన శక్తి ఇచ్చాడు. దాన్ని సద్వినియోగం చేసుకుని మన భవిష్యత్తుకు మంచి మార్గం వేసుకునే బాధ్యత మనదే. నువ్వు చెప్పింది తప్పు అని చెప్పే ధైర్యం నాకు లేదు కృష్ణ. ఒక్క విషయం మీద మాత్రం నాకు నమ్మిక కుదిరింది. ఏమిటది? నేను ఎంచుకునే విధానం మీద. నిజం చెప్పాలంటే నీతో స్నేహం చేసి చనువు ఏర్పడ్డాక మగాడు ఆడపిల్ల కంఠంతో పాడడమేమిటి అని నిన్ను ప్రశ్నించి ఒప్పించి ఆ పాటలు పాడడం మాన్పించేద్దాం అనే ఉద్దేశంతో నిన్ను స్నేహితుడిగా ఎన్నుకుని నీ దగ్గరకు వచ్చిన నేను నా ఎన్నిక సరి అయినదే అని, నా ఆలోచన విధానమే తేడా అని గుర్తించేలా చేశావు. Hats off to you Krishna అన్నాడు శ్రీకృష్ణకి గౌరవ వందనం చేసి. నన్ను మునగ చెట్టు తప్ప మరే చెట్టు ఎక్కించినా బాధపడను. సరే, ఇక చర్చలు చాలు, చదువులో పడదాం. సరే, ఇంతవరకు నీకెంత శాతం ఉంది మొదటి రెండేళ్లు కలిపి? రాజన్ అడిగాడు శ్రీకృష్ణని. నా మొహం తొంభై ఆరు శాతం ఉంది, ఇంకా నాలుగు శాతం తక్కువ అన్నాడు శ్రీకృష్ణ. తొంభై ఆరు శాతమా? వామ్మో, అంత తేలిగ్గా చెబుతావేంటి? ఆశ్చర్యపోతూ అడిగాడు రాజన్. ఇంకా నాలుగు శాతం వెనుకబడే ఉన్నానుగా. అదేమిటయ్యా తొంభై ఆరు శాతం నీకు తక్కువ? నువ్వు అడిగితే వెంటనే కళ్ళకద్దుకుని నిన్ను ఉద్యోగంలోకి తీసేసుకుంటాడు ఎవడైనా. ఆశకైనా హద్దుండాలి. అంత మార్కులు వచ్చినా కూడా అలా అసంతృప్తిగా మాట్లాడతావేంటి? నేనైతే ఎంత గర్వంగా ఫీల్ అవుతానో తెలుసా అన్నాడు రాజన్. హ, గర్వపడ్డానికి నేనేం న్యాయం చేశానని మా నాన్నగారు గర్వపడడానికి నేను ఏం న్యాయం చేశానని మా నాన్నగారు నన్ను మంచి కొడుకు అని నమ్మి పరీక్ష రుసుము కట్టారు. ప్రతి పరీక్ష వంద మార్కులకి. కానీ నేను ఆయన కట్టిన పరీక్షా రుసుముకి ఎంతవరకు న్యాయం చేసినట్టు? ఇంకా నాలుగు శాతం ఆయన కష్టార్జితాన్ని వృధా చేసినట్టేగా అన్నాడు శ్రీకృష్ణ. రాజన్ ఒక్కసారిగా కూర్చున్న చోటు నుంచి వెనక్కి వెళ్లి గోడకు జార్లబడిపోయి గుండెల మీద చేయి వేసుకున్నాడు. అమ్మ బాబోయ్, అసలు నీలా ఆలోచించేవాడు ఒక్క కుర్రాడన్నా ఈ రోజుల్లో ఉంటారా? బోలెడు మంది ఉంటారు రాజు. ఈ రోజు మన దేశం వదిలి డాలర్ల వేటలో విదేశాలకు వెళ్లి నెలకు కోట్ల రూపాయలు జీతం తీసుకుంటూ ప్రతిష్టాత్మకమైన ప్రపంచ ప్రఖ్యాత సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేస్తున్న మన భారతీయ యువకులు ఎంతోమంది. అయితే మరి రేపు నీకు అలాంటి అవకాశం వస్తే వెళ్ళవా? అడిగాడు శ్రీకృష్ణ. వెళ్ళను, అయినా నాకు రాదు. మనం చదివేది డిగ్రీనయ్యా బాబు అన్నాడు నవ్వుతూ. ఇదే శాతం నువ్వు ఇంజనీరింగ్లో చదివినా వచ్చేది, మరెందుకు చేరలేదు? అడిగాడు రాజన్. నాకు ఎంసెట్లో పదిహేడవ ర్యాంక్ వచ్చింది. నాన్నగారు నన్ను ఎంతగానో అడిగారు ఇంజనీరింగ్లో చేరమని. ఇప్పటికే అన్నయ్య హైకోర్టు లాయర్గా పనిచేస్తూ చాలా బిజీగా ఉంటున్నాడు. వాడి పెళ్ళయ్యాక నాలుగు రోజులు కూడా మా ఇంటికి వచ్చి ఉండలేనంత బిజీ. అన్నయ్యకి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, రెండేళ్ల తేడాలో పుట్టేశారు. వారి బారసాలలకు కూడా మేమే హైదరాబాద్ వెళ్ళాం గాని వాడు రాలేదు. అన్ని కేసుల ఫైళ్లు వాడి బల్ల మీద నిరీక్షిస్తూ ఉంటాయి. నేను ఇంజనీరింగ్లోకి వెళ్ళిపోతే నాన్నగారిని అమ్మని చూసుకోవడానికి ఎవ్వరూ ఉండరు, అందుకే చేరలేదు అన్నాడు శ్రీకృష్ణ. వాళ్ల గురించి నీ భవిష్యత్తు పాడు చేసుకుంటావా? అడిగాడు రాజన్. నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు రాజు. మీ నాన్నగారికి పదిహేను ఎకరాల పొలం ఉంది, పాడి పంట ఉంది, ఎంత డబ్బైనా పెట్టుబడి పెట్టి చదివించగలరు. కానీ మా నాన్నగారు కేవలం ఒక బడిపంతులు. మాకు పెద్దలు ఇచ్చిన ఆస్తి చిల్లిగవ్వలేదు. నాన్నగారి ఉద్యోగమే మాకు ఆధారం. ఆ జీతంలో లోనులు పెట్టి అక్కల పెళ్లిళ్ళు చేశారు. వాటి తాలూకు లోన్లు కూడా ఇంకా తీరుస్తూనే ఉన్నారు. నన్ను చేరమని రాయితీలు ఇస్తామని చాలా కార్పొరేట్ కాలేజీలు వచ్చాయి. కానీ వాళ్ళు ఇచ్చిన రాయితీని తిరిగి ఏదో ఒక రూపంలో వాళ్ళు రాబట్టేసుకుంటారు. అలా మా దూరపు బంధువుల అబ్బాయికి జరిగింది. అసలు ఇవన్నీ కాదు, మనల్ని కని పెంచి తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక మనం వాళ్లతో గడిపేది కేవలం ఈ ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే. ఆ తర్వాత మన జీవితం మనకి ఎలాగా తప్పదు. ఆ అనుభవం పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అసలు ఇది కూడా కాదు, నాకు ఆ చదువు ప్రాప్తం లేదు. అది సరే, ఎంతకీ తమరికెంత శాతం ఉందేమిటి ఈ రెండేళ్లు కలిపి? అడిగాడు శ్రీకృష్ణ. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ మూత తీసి గడగడా తాగేశాడు రాజన్. <laughs> చెబితే నవ్వుతావు అనబోయి శ్రీకృష్ణ తీక్షణమైన చూపు చూసి అరవై ఎనిమిది శాతం అన్నాడు రాజన్. రాజన్ చేయి తీసుకుని కర్చాలనం చేస్తూ అన్నాడు శ్రీకృష్ణ. వెరీ గుడ్, మంచి శాతం. నువ్వు ఇంటి పని పొలం పని చేస్తూ కూడా మంచి శాతం సంపాదించావు రాజు. ఈ సంవత్సరం కష్టపడి డెబ్బై రెండు శాతం సంపాదిస్తే చివరగా బీకాం డెబ్బై శాతంతో పాస్ అయినట్టే. నువ్వు బాగా చదివితే మీ నాన్నగారు ఎంతైనా ఖర్చు పెట్టి చదివిస్తాను అన్నారు అన్నాడు శ్రీకృష్ణ. డెబ్బై రెండు శాతమే రావాలిగా తేలుస్తూ అన్నాడు రాజన్. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. దేనికైనా ఏకాగ్రత ప్రధానం. ఆ ఏకాగ్రతతోనే గురువు బొమ్మను చేసుకుని ఆ బొమ్మే గురువుగా భావించి సాధన చేసి విలువిద్య నేర్చుకున్నాడు ఏకలవ్యుడు. బొటనవేలు ఇచ్చి తన గురుభక్తిని చాటుకున్నాడు. ఆ ఏకాగ్రతతోనే అర్జునుడు పైన తిరుగుతున్న చేప నీడను నీటిలో చూసి తన నమ్మకం అనేటువంటి బాణంతో లక్ష్యాన్ని ఛేదించి ద్రౌపదీదేవిని గెలుచుకున్నాడు. అమ్మకు బహుమానంగా ఇచ్చి తల్లి పట్ల తనకున్న మాతృప్రేమను చాటుకున్నాడు. ఆ ఏకాగ్రతతోనే భగీరథుడు ఆకాశగంగను భూలోకానికి తెప్పించి పాతాళానికి కూడా తీసుకువెళ్ళి తన తాతల బూడిద కుప్పలపై గంగమ్మను ప్రవహింపచేసి వారికి సద్గతులు కలగజేసి తన వంశ మూల పురుషుల పట్ల భక్తి ప్రపత్తులను చాటుకున్నాడు. మనల్ని కని పెంచి అనుక్షణం మన సుఖం కోసం తాపత్రయే తల్లిదండ్రులకు మంచి శాతం సాధించి ఆ మాత్రం కృతజ్ఞత చూపించలేమా చెప్పు అడిగాడు శ్రీకృష్ణ. రాజన్ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఒక్క ఉదుటన వచ్చి శ్రీకృష్ణ ఒళ్ళో తల పెట్టుకుని బావురుమన్నాడు. శ్రీకృష్ణ కంగారుపడలేదు. అతన్ని ఓదారుస్తున్నట్టుగా వీపు నిమిరాడు. మరో రెండు మూడు నిమిషాల్లో రాజన్ లేచి కృష్ణ దగ్గరగా కూర్చున్నాడు. మనసులో బాధ తగ్గిందా? పైకి అలా కనిపిస్తావు గాని నీలోనూ మంచి సెంటిమెంటల్ ఫూల్ ఉన్నాడు రాజు. నువ్వు చదవగలవు. నీకు నేను ఆ పద్ధతి చెబుతాను, ప్రయత్నించు. అందుకేగా మనం కలిసి చదువుకుందామన్నది అన్నాడు శ్రీకృష్ణ. రాజన్కి ఇంకా ఎన్నెన్నో చెప్పేయాలనుంది, కానీ శ్రీకృష్ణ చూపు చూసి ఆగిపోయాడు. సరే, ఆ పద్ధతి ఏమిటో చెప్పు అన్నాడు మాట పెకలించుకుని. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత కొత్తపల్లి ఉదయబాబు రచించిన లేడీ సింగర్ ఇరవై ఎనిమిదవ భాగం విన్నారు. ఈ భాగం మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో లేడీ సింగర్ ఇరవై తొమ్మిదవ భాగం విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.